కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా బుధవారం తెల్లవారుజాము నుండి ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురుస్తుంది. భారీ వర్షంతో రోడ్లన్నీ జలమయమయ్యాయి. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని బతుకమ్మకుంట, రుక్మిణికుంట, గాంధీనగర్, అయ్యప్పనగర్ తదితర ప్రాంతాల్లోకి భారీగా వర్షపు నీరు చేరడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. జిల్లా కేంద్రంలోని నిజాం సాగర్ చౌరస్తా, జన్మభూమి రోడ్డు, విద్యానగర్ కాలనీలోకి వర్షం నీరు ఇళ్లలోకి వచ్చి చేరింది. అలాగే జిల్లాలోని దోమకొండ, బిక్కనూర్, బీబీపేట్, మాచారెడ్డి, తాడ్వాయి, రాజంపేట్ తదితర మండలాల్లో భారీ వర్షం కురుస్తుంది. భారీ వర్షానికి ఆయా మండలాల్లోని వరి పంట నీట మునిగింది. భారీ వర్షానికి కామారెడ్డి పెద్ద చెరువు అలుగు పారుతుంది. పల్వంచ మండలంలోని పల్వంచ వాగు పొంగి పొర్లుతుంది. పల్వంచ మండలం భవానీపేట గ్రామంలో రోడ్డు తెగి గ్రామానికి రాకపోకలు నిలిచిపోయాయి. పల్వంచ మండలం లొట్టివాగు పొంగి పొర్లడంతో పరిధిపేట మరియు పల్వంచ గ్రామానికి రాకపోకలు నిలిచిపోయాయి. బిక్కనూరు మండల శివారులోని 44వ జాతీయ రహదారిపై భారీగా వరద నీరు చేరడంతో రాకపోకలకు తీవ్రమైన అంతరాయం ఏర్పడింది. దీంతో కామారెడ్డి నుంచి హైదరాబాద్కు వెళ్లే రాకపోకలు నిలిచిపోయాయి. కామారెడ్డి పట్టణంలోని హౌసింగ్ బోర్డు కాలనీలోకి భారీగా వరద నీరు రావడంతో వరద నీటిలో కార్లు కొట్టుకుపోయాయి. కామారెడ్డి పట్టణంలోని జిఆర్ కాలనీ పూర్తిగా వర్షం నీరుతో నిండిపోవడంతో కాలనీ వాసులు భయాందోళనలకు గురవుతున్నారు. రాజంపేట మండలం తలమర్ల గ్రామ శివారులో రైల్వే బ్రిడ్జిలో కార్లు చిక్కుకోవడంతో కారుని ట్రాక్టర్ సాయంతో బయటకు తీశారు. తలమర్ల గ్రామం శివారులోని రైల్వే పట్టాల నుండి భారీగా వరద నీరు రావడంతో కాచిగూడ నుండి బోధన్ వెళ్తున్న ప్యాసింజర్ రైలుని రైల్వే శాఖ అధికారులు నిలిపివేశారు. బిక్కనూరు మండలం అంతన్పల్లి గ్రామం వద్ద ఎడ్లకట్ట వాగు ఉధృతంగా ప్రవహించడంతో జాతీయ రహదారి భారీగా వరద నీరు చేరుకున్నది. బిక్కనూరు మండలం జంగంపల్లి గ్రామం వద్ద చెరువు పూర్తిగా వరద నీరు రావడంతో సర్వీస్ రోడ్లో ఉన్న కార్లు ఆ నీటిలో కొట్టుకుపోయాయి. బిక్కనూరు మండలం తిప్పాపూర్ గ్రామంలో రైల్వే బ్రిడ్జిలో పూర్తిగా వర్షపు నీరు నిండడంతో బిక్కనూరు, తిప్పాపూర్ గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. దోమకొండ మండలం గొట్టిముక్కల గ్రామంలో ఎడ్లకట్ట వాగు పూర్తిగా నిండి రోడ్డుపై వరద ప్రవాహం రావడంతో దోమకొండ, గొట్టిముక్కల గ్రామానికి రాకపోకలు నిలిచిపోయాయి. బీబీపేట మండల కేంద్రంలో పెద్ద చెరువు పూర్తిగా నిండి ఉధృతంగా అలుగు ప్రవహించడంతో బీబీపేట నుండి కామారెడ్డి వైపు వెళ్లే రాకపోకలు నిలిచిపోయాయి. బీబీపేట మండలం తుజాల్పూర్ గ్రామానికి పెద్దవాగు పూర్తిగా నిండి బ్రిడ్జిపై వరద నీరు వెళ్లడంతో దుబ్బాక గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి.
పెట్టుకో. ఆడ ఏం కాదు.
చైర్ ఉంది.
ఆగు, ఆగు, నేను చెప్తా, నేను చెప్పిన తర్వాత రా.
మెల్లగా, నీటు.
నా కారు పట్టుకోపోయి.
అన్న మెల్లగా అటు నిచ్చెన పట్టుకుంటున్నారు. అన్న
అన్న అట్లకి మధ్యకి ఆగు, నువ్వు దిగే, నువ్వు ఆగు, నేను చూసుకుంటా.
నువ్వు
దిగు, నువ్వు దిగు.
రా అట్టిండ్రా.
అప్పుడే పోతాను బయట వస్తాను.
దిగినావా? మీద. ఏం కాదు, ఏం కాదు. వచ్చేసి అట్లనే వచ్చి. ఇంకా రా, ఇంకెంత ఉంది? దీన్ని దిగే. ఆ పక్కింట్లో లేరా?
ఎవరు లేరు, అందరూ మేమే.
మీరేనా? ఎవరు? రెండిండ్లే కదా. రెండే. రెండింట్లో ఇద్దరు.
అంతే, అంతే.
మీ వాళ్ళు ఎటు పోయారు?
పోనాడు. పిల్లలు బయట ఉన్నారు.
సార్, మేము చేనులకు వచ్చింటిమి. చేనులకు వస్తే 10-20 నిమిషాలనే వాగు చుట్టుకున్నది. కొంచెం ఇబ్బంది ఉన్నది, కొంచెం కాపాడే ప్రయత్నం చేయరు సార్ అని.